ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సచిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ షిరిడి సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులకు సూచన. శ్రీ సాయిబాబా వారిని ఇష్టదైవంగా పూజిస్తూ ఆరాధిస్తున్న భక్తులు ప్రతిరోజు తమ దినచర్యలో ఎదుటివారిని పలకరిస్తున్నప్పుడు ఫోన్ ద్వారా కానీ ప్రత్యక్షంగా కానీ ఎదుటివారితో సంభాషణ మొదలు చేసేటప్పుడు మీరు ముందుగా సాయిరామ్ అని సంబోధన చేస్తూ మీరు సంభాషణను ప్రారంభించుకోండి. ఇలా ప్రతి సందర్భంలో కూడా ప్రతిరోజు కూడా మీరు నిత్యము కూడా సాయిరామ్ అని సంబోధన చేస్తూ ఉంటే మీకు ఎల్లవేళలా శ్రీ సాయిబాబా వారు తోడు నీడగా ఉంటారు. మీరు సాయి భక్తి మార్గంలో ఉన్నందువలన మీరు నిరంతరము కూడా శ్రీ సాయిబాబా వారి భక్తి వైబ్రేషన్స్లో ఉండగలుగుతూ ఉంటారు. అయితే ఎన్నో సంవత్సరముల నుండి శ్రీ సాయిబాబా వారి భక్తి మార్గంలో ఉన్న భక్తులు చాలామంది ఇలా సాయిరామ్ అనే సంబోధనతోనే తమ సంభాషణలను ప్రారంభిస్తూ ఉంటారు. ఇది అందరికీ కూడా తెలిసిన విషయమే. ఇంకా ఈ సాయిరామని సంబోధన ప్రారంభించని భక్తులు కూడా మీరు కూడా ప్రతిరోజు మీ దినచర్యలో సాయిరామని పలకరిస్తూ మీరు శ్రీ సాయిబాబా వారి భక్తి వైబ్రేషన్స్ను స్వీకరిస్తూ ఉండగలుగుతారు. సాయిరామ్ అనే సంబోధన చేస్తూ ఉండగలరు. సాయి భక్తులకి శ్రీ సాయిబాబా వారు ఎప్పుడూ కూడా రక్షణగా ఉండగలరు. మీరు ఏ వృత్తిలో ఉన్నను కూడా సాయిరామ్ అని సంబోధన చేయటానికి ఎటువంటి బిడియము అవసరం లేదు. బాబావారి భక్తి వైబ్రేషన్స్ను మీరు స్వీకరిస్తున్నట్లుగా భావిస్తూ ఉండగలరు. ఓం శ్రీ సాయిరామ్. ఓం శ్రీ సాయిరామ్.